తిన్నా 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 తిన్నా.
కార్యవర్గ సారీ సర్వసభ్య సమావేశం హాజరైనటువంటి కమ్మ సోదరులందరికీ కూడా మా కమ్మ సంఘం నిజామాబాద్ కార్యవర్గం తరఫున స్వాగతం పలుకుతున్నాము. ఆల్రెడీ మనం పది గంటలకు టైం సమయం ఇవ్వడం జరిగింది. అయితే ఇక ఇవాళ ఆదివారము కాబట్టి అందరూ మెల్లిమెల్లిగా వచ్చి జాయిన్ అవుతున్నారు కాబట్టి మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేయదలుచుకున్నాము. సో ముందుగా కమ్మ సంఘం నిజామాబాద్ అధ్యక్షులు శ్రీమతి అప్పనేని లక్ష్మి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. పేరు పేరు పేరుతో పిలుస్తాను, దయచేసి కార్యవర్గ సభ్యులందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆనరబుల్ ప్రెసిడెంట్ రావుల సుబ్బారావు గారు, జనరల్ సెక్రటరీ పవన్ కుమార్ గారు, ఉపాధ్యక్షులు కలగల వెంకటేశ్వరరావు గారు, ట్రెజరర్ ముప్పానేని అప్పారావు గారు, సంయుక్త కార్యదర్శి నాగల శ్రీనివాసరావు గారు, వెనిగల్ల సురేష్ గారు, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ మురకొండ మధు గారు, వెలగపూడి కేశవరావు గారు, కొనకంచి సుబ్బారావు గారు, చుండూరు నరేష్ గారు, గండు రాము గారు, వట్టిగుంట రామకృష్ణ గారు అండ్ వేములపల్లి కిరణ్ కుమార్ గారు. అలాగే కోఆప్షన్ మెంబర్స్ గంటా సాంబయ్య గారు, స్వర్ణ కిషోర్ గారు, వేములపల్లి గోపీచంద్ గారు, నాయుడు ఆంజనేయులు గారు, Atluri Ravindranath Tagore గారు, పరుచూరి శివరామకృష్ణ గారు, ఎక్స్ అఫీషియో డైరెక్టర్ పాటిబండ్ల శ్రీనివాస బాలాజీ గారు, వీరందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గారు కడియాల మోహన్ రావు గారు, నల్లమోతు వెంకటరామయ్య గారు, వీరందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అనొక సంస్థ కమ్మ గ్లోబల్ సమ్మిట్ అని చెప్పి ఒక కార్యక్రమం నిర్వహించింది. మరి చాలా బ్రహ్మాండంగా, చాలా గ్రాండ్గా జరిగింది. సో మనకి
దగ్గర పెట్టుకో
మన నిజామాబాద్ జిల్లా నుంచి కమ్మ కమ్మ గ్లోబల్ ఫెడరేషన్లో ఇద్దరు వైస్ ప్రెసిడెంట్లు ఉన్నారు.
సార్, కొంచెం దగ్గర పెట్టుకో.
మరి ఇద్దరు వైస్ ప్రెసిడెంట్లో ఒకరు గోపాల విద్యాసాగర్ గారు, అలాగే దోనేపూడి చక్రపాణి గారు. సో వాళ్ళిద్దరు కూడా వస్తున్నారు. మరి వారు వారు కూడా వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తున్నాను. వచ్చినాక వారిని వేదిక మీదకి పిలుస్తాము. ఇకపోతే మన ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, అలాగే పక్కనున్న బాసర మన కమ్మ సంఘం అధ్యక్షులందరినీ కూడా మనం ఇన్వైట్ చేయడం జరిగింది. మరి వారందరినీ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మొట్టమొదటిగా బోధన్ కమ్మ సంఘం అధ్యక్షులు పల్లెంపాటి శివనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గారిని శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అడ్వైజరీ కమిటీ సభ్యులు నల్లమోతు వెంకటరామయ్య గారిని నల్లమోతు వెంకటరామయ్య పట్టికుంట రామకృష్ణ గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వర్ణి రెడ్డి వీర వెంకట చౌదరి ఆహ్వానిస్తున్నాము. బాన్సువాడ అధ్యక్షులు చిలుకూరి మల్లేశ్వరరావు గారు, అలాగే వర్ణి కమ్మసంఘం అధ్యక్షులు రెడ్డి వీర వెంకట చౌదరి, కమ్మసంఘం అధ్యక్షులు ముప్పనేని కృష్ణ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
अमर है, अमर है।
ఈరోజు ఈ సంఘాన్ని ఈ స్థాయిలో నిలబెట్టినందుకు మూలకారకులు మరి వారిని సన్మానించుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. సో మొట్టమొదటిగా కమ్మ సంఘం ఫౌండర్ ప్రెసిడెంట్ శ్రీ రావి నేతాజీ గారిని ఆల్రెడీ ఇన్వైట్ చేశాము. మరి వారు తమ అత్యవసర పరిస్థితుల వల్ల ఆయన హైదరాబాద్ వెళ్లాల్సి వచ్చింది. అలాగే శెట్టిపల్లి వెంకటేశ్వరరావు గారు కార్యదర్శి, వారిని కూడా పిలవాల్సి పిలిచాము. మరి వారు కూడా వస్తున్నామన్నారు, బహుశా దారిలో ఉండొచ్చు. కార్యదర్శి సారీ కోశాధికారి కొండవీటి వీర వెంకట ప్రసాద్ గారు, వారిని కూడా మేము ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఆయన కూడా ప్రీ ఆక్యుపేషన్ వల్ల రాలేకపోయారు. అలాగే founder vice president Shri Sunkara Bhaskar Rao గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. వారిని శాలువాతో సత్కరించవలసిందిగా కమిటీ మెంబర్స్ని కోరుతున్నాము. కమిటీ ఎవరైతే ఫౌండర్ కమిటీ ఉన్నారో వారంతా కూడా ఎంతో కష్టపడి శ్రమ వచ్చి చెమటలోడ్చి తలపగలు మరి ఈరోజు మనకి సంఘ కమ్మ సంఘం యొక్క ఈ మండపాలు కానివ్వండి, స్థలాలు కానివ్వండి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే నిజామాబాద్ జిల్లాలో మన ముఖ్యంగా మన కమ్మ సంఘం ఉన్న నియోజకవర్గం మాధవ్ నగర్ మన ధర్మారం సొసైటీ అధ్యక్షులు కొసరాజు రామకృష్ణ గారు, రవీంద్రబాబు గారు. సో ఆయన ఆయన పర్సనల్ ఒక కార్యక్రమం వల్ల విశాఖపట్నం వెళ్ళడం జరిగింది. కడియాల మోహన్ రావు గారిని నిజామాబాద్ ఫౌండర్ కమిటీలో ఎవరైతే ఉన్నారో అలాగే అలాగే రాయకూర్ సొసైటీ చైర్మన్ పరుచూరి సంగమేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా, కల్దుర్కి సొసైటీ చైర్మన్ కించుపల్లి శరత్ బాబు గారు, అలాగే farmer committee executive committee member Adusumilli మారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఫార్మర్ కమిటీ ఎగ్జిక్యూటివ్ శ్రీనివాసరావు గారు ఉన్నట్లయితే వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత మా కమిటీ మన సంఘానికి విరాళాలు అందజేసిన వారు వారిని మేము సత్కరించుకోవాల్సిన అవసరం అవసరం ఎంతైనా ఉంది. వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వారిని శాలువాతో అలాగే మొమెంటోతో వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాము. మాధవనగర్ కమ్మ సంఘానికి మూడు లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించారు. మూడు లక్షల విరాళాన్ని ఆయన అందజేశారు. అలాగే మన కమిటీ పెద్ది సాంబశివరావు గారు పెద్ది సాంబశివరావు గారు వేల రూపాయల విరాళం ప్రకటించారు. యాభై వేల రూపాయలు అందజేశారు. విరాళం అందజేశారు కాబట్టి వారు కనుక వచ్చినట్లయితే వారిని కూడా వేదిక సాదరంగా ఆహ్వానిస్తున్నాం. పెద్ది సాంబశివరావు గారు. తర్వాత ధర్మారం వాస్తవ్యులు మండవ రాజా గారు మండవ రాజా గారు కమ్మ కోశాధికారి ముప్పానేని అప్పారావు గారు యాభై వేలు, జాయింట్ సెక్రటరీ నాగళ్ళ శ్రీనివాసరావు గారు యాభై వేలు, సుబ్బారావు గారు యాభై వేలు, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ నాయుడు ఆంజనేయులు గారు ఇరవై ఐదు వేలు విరాళాలు ఇవ్వడం జరిగింది. మరి ఆ విరాళాలతోనే మనం ప్రారంభం కమ్మ సంఘం అభివృద్ధి కార్యక్రమాలు మొదలు చేయడం జరిగింది.
ఆవిష్కరణ ఉంటుంది. ఆ లోగోని డిస్ప్లే చేయవలసిందిగా కోరుతున్నాం. ఇంతకుముందు కమ్మ సంఘం నిజామాబాద్ జిల్లా అయింది, ఇప్పుడు మొత్తం కామారెడ్డి విభజించబడింది కాబట్టి ఉమ్మడి జిల్లా అని చెప్పి మనం పెట్టడం జరిగింది. అలాగే మధ్యలో నంది విగ్రహం ఉంది. మన కమ్మ సంఘం ఆవరణలో నంది విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించుకున్నాం. అదే కాకుండా నంది వారసులైనటువంటి ఏదైతే మనము వ్యవసాయాన్ని నమ్ముకొని బతుకున్న మన కమ్మ సోదరులు లక్ష్మి గారిని, అలాగే కార్పొరేటర్ ప్రమోద్ గారిని, వేదిక మీద ఉన్న పెద్దలు సంఘం అధ్యక్షుల్ని కోరుతున్నాం. First English, Telugu, okay, first Telugu logo, Telugu లోగోని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాం. రండి. ఇక పైన మన కమ్మ సంఘం నిజామాబాదు ఎటువంటి లెటర్ రైట్ ప్రింట్ చేసినా మన కమ్మ సంఘం నిజామాబాద్ లోగోని ఈ విధంగా మనము దాని మీద ప్రింట్ చేయిస్తాం.
One second.
సర్వసభ్య సమావేశానికి హాజరైనటువంటి సభ్యులకు, పాలక మండలి సభ్యులకు మరియు పూర్వ పాలక మండలి సభ్యులకు, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వివిధ సంఘాల అధ్యక్షులకు మరియు వారి పాలకవర్గ సభ్యులకు మరియు మా ఆహ్వానాన్ని మంచి మన్నించి వచ్చినటువంటి ఆహ్వానితులకు, అతిథులకు, ముఖ్యంగా సోదరిమణులకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఇంతమంది మనం హాజరయ్యి మన కమ్మ సంఘంలో ఇలాంటి సమావేశం ఏర్పాటు చేసుకోవటం, మనందరము కలిసి ఈ విధంగా కలుసుకుని పలకరించుకోవటం అవన్నీ కూడా చాలా ఆనందంగా ఉన్నది. ఈరోజు మన సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశము పాలక మండలి చేసినటువంటి పనుల గురించి మరియు అభివృద్ధి కార్యక్రమాల గురించి వివరణ వివరణ తీసుకోవడము, సభ్యులందరినీ ఆమోదం పొందడం కోసం, మిగిలిన కార్యక్రమాలు చర్చించడం కోసం మనం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన సంఘం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం అందరికీ అవగాహన ఉన్నది. మన కమ్మ సభ్యులందరూ ఏకమయ్యి ఒక తాటి మీద ఏదైనా సమావేశం ఏర్పాటు చేసుకుని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ స్థలా స్థలాన్ని దాన్ని ఈ విధంగా ఫంక్షన్ హాల్ తయారు చేస్తూ దాని వచ్చిన ఆదాయంతో మన బడుగు మన తక్కువ వర్గాల వారందరికీ లేని విద్యార్థులు మరియు మిగిలిన వారికి ఏదైనా సహాయ సహకారాలు అందించి ఈ ఈ కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లాలో ఉన్న మన సంఘం నుండి మనం నిర్మించినటువంటి కళ్యాణ మండపాన్ని ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని దాని ద్వారా మన బైలా ప్రకారము దానిని విషయాలు చర్చించుకుంటూ మనం ముందుకు దీన్ని నిర్వహిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు తోడ్పడుతూ మనలో ఎంతో మంది వివిధ రంగాల్లో ఉన్నత స్థితిలో ఉన్నవారు చాలా మంది ఉన్నారు. వారి ద్వారా విరాళాలు స్వీకరిస్తూ మరియు స్వచ్ఛందంగా వచ్చి విరాళాలు ఇచ్చే వారి ద్వారా విరాళాలు స్వీకరిస్తూ మనం అభివృద్ధి కార్యక్రమాలని సాగించుకుంటూ పోవటం కోసమని ఈ దాని ద్వారా వచ్చే ఆదాయంతో ముందు పెద్దవాళ్ళు ఏమనుకున్నారంటే పిల్లల విద్య, వృద్ధాశ్రమాలు వంటి సంస్థలను స్థాపించి దాని ద్వారా మన సేవా ఏర్పాటు చేసుకుందామని ఉద్దేశంతోనే ఈ విధంగా కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనం అలాంటి పేద విద్యార్థులు కానీ వృద్ధాశ్రమాలు.
ఆశ్రమాలు కానీ ఏమి ఏర్పాటు చేయడం జరగలేదు. ఎందుకంటే నిధుల కొరత వలన. మరి ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చిన ఆదాయంతో మరి ఎందుకు ఎలా జరిగిందనేది, ఏమవుతున్నది అనేది అర్థం కాకుండా ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు ఉన్న పాలకవర్గ సభ్యులు తమ వచ్చిన ఆదాయంతో చాలా జాగ్రత్తగా ఖర్చు పెడుతూ అభివృద్ధి కార్యక్రమాలు జరిపిస్తూ ముందుకు వెళుతూ ఉన్నారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలు జరిపించడం కోసం మన బైలాలో కూడా కొన్ని సవరణలు చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇది పటిష్టంగా ఉండాలంటే బైలాలో కొన్ని సవరణలు చేయాలని నా మనవి. అదేవిధంగా దీనికోసం పాటుపడినటువంటి, మొట్టమొదటిగా పాటుపడినటువంటి నాకు స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
పంటకుర్తు సొసైటీ చైర్మన్ ముమ్మలనేని అమర్నాథ్ బాబు గారు ఆల్రెడీ పిలిచామండి, దయచేసి వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
Thank you Amarnath Babu గారు. ఆసీనులైన సీట్లో కూర్చోవాల్సింది. ప్రత్యక్షంగా చూసింది ఏంటంటే, నాకు నేను అప్పుడు చిన్న వయసులో ఉన్నాను. అంటే మా పెళ్ళైన తర్వాత ఒక ఐదారు సంవత్సరాల తర్వాత కలగార బసవయ్య గారు, కొండవీటి తిరుపతిరావు గారు, సుంకర భాస్కర్రావు గారు, వీళ్ళందరూ ఒకరోజు మా ఇంటికి వచ్చారు. స్టార్టింగ్లో వచ్చి మన నిజామాబాద్లో కమ్మ సంఘం ఏర్పాటు చేయాలనుకుంటున్నాము, మా వారు అప్పనేని శ్రీనివాస్ గారి దగ్గరికి వచ్చి మీరు కూడా దీనిలో ఇన్వాల్వ్ కావాల్సిందిగా కోరుతున్నామని అడిగారు. అప్పుడు ఆయన బిజినెస్లో బిజీగా ఉన్నారు. ఊర్లో మేము తిరుగుతూ ఉంటాము, మీరు కూడా సపోర్ట్ చేయండి. ఇప్పుడు అప్పుడు వచ్చిన డబ్బులు ఫైనాన్షియల్గా నేను మీరు చూసుకోవాల్సిందిగా ఆయన వాళ్ళందరూ కోరారు. అదేవిధంగా వాళ్ళందరూ చాలా కష్టపడ్డారు. కష్టపడి ఒక స్థలం కొని దాని తర్వాత దాన్ని అమ్మేసి ఇక్కడ స్థలం తీసుకొని తర్వాత దాతల విరాళంతో కానీ అందరి వీటితోటి ఈ కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని నుంచి ఇక్కడి నుంచి ఇది మన భావితరాల వాళ్ళకు కూడా ఉపయోగపడేదిగా ఉండాలని నేను నా కోరిక. ప్రతి ఒక్కళ్ళు దీ ఈ సంఘానికి సహకార సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాను. తదుపరి కార్యక్రమం ఏవిఎస్ నారాయణ గారు మాట్లాడతారు.
Thank you.
ఈనాటి సర్వసభ్య సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి లక్ష్మి గారికి, అలాగే వేదిక మీద ఆసీనులైనటువంటి అతిరథ మహారథులందరికీ, ఈ సభకు ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ పంతొమ్మిది వందల అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఇది స్థాపించడం జరిగింది. అప్పుడు పెద్దలు కలగర బసవయ్య గారు, అలాగే మన మా లక్ష్మీల్లి మాధవరావు గారు, భాస్కర్రావు గారు, ఇలాంటి పెద్దలందరూ కలిసి ఊరూరు తిరిగి చందాలు వసూలు చేసి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. చేపట్టిన తర్వాత మరి మొట్టమొదటగా ఇక్కడ నిర్మించబడినటువంటి దీనికి మన నేతాజీ గారు అధ్యక్షులుగా ఉన్నారు. ఆ తర్వాత మరి మన అధ్యక్షులు మారుతూ వచ్చారు. ఈ ఫైనల్గా ఇప్పుడు ప్రస్తుతం లక్ష్మి గారు దీన్ని చేపట్టడం జరిగింది. దినదినాభివృద్ధి చెందింది. కానీ ఎంతో మహత్తరమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి ఈ కమ్మ సంఘం యొక్క భవనాలు నిర్మించడం, కళ్యాణ మండపాలు నిర్మించడం జరిగింది. దానికి అన్నీ ఉన్నాయి. కానీ ఒక్క చాలా శోచనీయమైనటువంటి విషయం ఏమిటంటే మరి వచ్చినటువంటి వారందరికీ కూడా మూత్రశాలలు లేకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంది. మరి దాన్ని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఇంత పెద్ద కళ్యాణ మండపం ఉన్నప్పుడు అక్కడ ఇలాంటి సౌకర్యాలు లేకపోతే దూరం నుంచి వచ్చినటువంటి మహిళలకు కానీ పురుషులకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉండడం అనేది జరుగుతుంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పని నేను కోరుతున్నాను. ఇప్పుడు ఈ సంఘం వచ్చిన తర్వాత చాలా బాగా నడుస్తుంది ఇది. ఇలాగే ఇంకా ముందు ముందు కూడా కొనసాగాలని చెప్పని ఆశిస్తూ వారికి కమ్మ సోదరులందరూ కూడా సహకారం అందించాలని మనసా వాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జై కమ్మ సంఘం. అంటే ఈ మూత్రశాల కాబట్టి నా తరఫున ఒక ఇరవై ఐదు వేలు విరాళంగా ఇస్తున్నానని తెలియజేస్తున్నాను.
సభ్యులు ఆయన తరపున ఒక ఇరవై ఐదు వేలు కమ్మ సంఘానికి విరాళంగా ప్రకటించి అధ్యక్షుల వారికి అందజేస్తారు. చేసి అందరూ చప్పట్లతో హర్షధ్వానాలు తెలియజేయాలని కోరుకుంటున్నాం.